పార్టీకి ఏ పార్టీకైనా ఇబ్బంది ఉంటుంది. అట్లా బీఆర్ఎస్ పార్టీకి కొంత ఇబ్బంది.
ఓకే, అందే సత్యం గారు, good morning sir.
Good morning అండి.
ఎట్లా చూస్తాం సార్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో దీన్ని ఒక రెఫరెండంగా చూడొచ్చా? నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు మరి మరొక ఉప ఎన్నిక విషయంలో చాలా ఆసక్తిగా గమనిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ఆ? ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను మనం రానున్న ఎన్నికలు అన్నిటికి కూడా దీన్ని రిఫరెండంగా చూడొచ్చా? ఫలితాలు ఎలా ఉండబోతాయి, వాటి అంటే ఏం జరగబోతుందంట?
ఒక్క నియోజకవర్గం ఉప ఎన్నికని రెఫరెండంగా చూడలేమండి. సోషల్ సైన్స్ రీసెర్చ్లో ఒక పది శాంపుల్ శాతం శాంపుల్ కలెక్షన్ చూసి దాని మీద ఎగ్జిట్ పోల్స్ కానీ సర్వేస్ కానీ చెప్తుంటాయి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక నూట పంతొమ్మిది మంది నియోజకవర్గాల్ని ఒక నియోజకవర్గ ఆధారంగా అంచనా వేయలేము. అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఎలక్షన్ ఏదైనా రేపు జడ్పీటీసీ రిజల్ట్ రెఫరెండంగా చూడొచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే మళ్ళీ ఎంపీటీసీలు సర్పంచులు వేరు, నాన్ సర్పంచులు నాన్ పొలిటికల్ జరుగుతాయి కాబట్టి ఎంపీటీసీలు కూడా లోకల్ ఇంపార్టెన్స్ ఉంటుంది, వ్యక్తుల యొక్క ఇంపార్టెన్స్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది. జడ్పీటీసీ ఎన్నికల్లో ఇప్పుడు మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ ఎట్లయితే ఉందో అట్లా జడ్పీటీసీ ఎలక్షన్లు చూస్తే మనకు రెఫరెండమా కాదనేది తేలిపోద్ది. అది ఒక రెఫరెండంగా తీసుకోవచ్చు. ఇక్కడ జూబ్లీహిల్స్ ఎలక్షన్ వచ్చినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్కు అక్కడక్కడ ఆ హామీలు అమలు చేయలేదన్నటువంటి వ్యతిరేకత ఉన్నది నిజమే, కానీ కాంగ్రెస్ను ఓడించే స్థాయిలో ఇంకా వ్యతిరేకత ఆ స్థాయిలో లేదు రాష్ట్రంలో. తర్వాత మరొక వైపు ఆ ప్రధానమైనటువంటి పార్టీ బీఆర్ఎస్ ఎంకరేజింగ్ సిచ్యువేషన్లో లేదు. పార్లమెంట్ ఎలక్షన్లో జీరో సీట్లు వచ్చి ఉన్నది. తర్వాత అనేకమైనటువంటి ఎంక్వైరీస్ జరుగుతున్నాయి, దాంట్లో ప్రజలు కొద్దిపాటైనా నమ్ముతా ఉన్నారు. ఇవాళ కాళేశ్వరం కానీ, కొర్రెలది కానీ, ఎలక్ట్రిసిటీ కానీ ఇటువంటి ఒక అరడజను ఉన్నాయి. ప్రధాన నాయకత్వం, కుటుంబ నాయకత్వం వీటన్నిటిలో కూడా అకౌంటబిలిటీగా చేస్తూ ఉంది. తర్వాత రెండవది, ఒక ఇప్పుడు మన కవిత ప్రభావం ఏ విధంగా ఉంటుంది అన్నప్పుడు ఒక మాటకి ఇంకొక మాట జోడిస్తే అది బలం చేకూరుతుంది. ఉదాహరణకు బీఆర్ఎస్ ఓడించేటప్పుడు కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరాన్ని ఏటీఎంగా మార్చుకుందని చెప్పేసి కాళేశ్వరం గురించి ప్రచారం చేసింది.
అవును.
దానికి బీజేపీ కేంద్ర మంత్రులు, బీజేపీ ప్రధానమంత్రి కూడా కాళేశ్వరాన్ని ఏటీఎం గా మార్చుకుంది బీఆర్ఎస్ అనే స్టేట్మెంట్లు ఇవ్వడంతో ఎక్కువ మంది, తొంభై శాతం మంది ప్రజలు నమ్మారు.
అమిత్ షా గారు అమిత్ షా గారు కూడా అదే కామెంట్ చేశారు,
కామెంట్ చేశాడు. కాబట్టి ఒక మాటకి ఇంకో పార్టీ ఇంకో మాట నెగిటివ్ గా ఉన్నప్పుడు దానికి బలం చేకూరుద్ది. రేపు జూబ్లీ ఎలక్షన్ లో కూడా ఏదైనా ఒక కీలకమైనటువంటి అంశం ఎలక్షన్ల ముందల ఆ కేసీఆర్ కుటుంబానికి బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది అనుకోండి, ఖచ్చితంగా అది అందులో జూబ్లీహిల్స్ అంటే ఎడ్యుకేటెడ్ నియోజకవర్గం, కాబట్టి నైంటీ పర్సెంటేజ్ ఎడ్యుకేషన్ ఉన్నటువంటి నియోజకవర్గం, తర్వాత మీడియాను ఫాలో అవుతున్నటువంటి నియోజకవర్గం. కాబట్టి అటువంటి స్టేట్మెంట్ ఇస్తే ఖచ్చితంగా నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. కవిత ఎఫెక్ట్ ఉండదు అనేటువంటిది కరెక్ట్ కాదు. తర్వాత రెండోది, మేడం పావని గారు ఆమె జాగృతి పెట్టుకుంది, మాది బీఆర్ఎస్ అంటుంది. కాదు, బీఆర్ఎస్ బీఆర్ఎస్ అందరు కలిపే ఆ సింగరేణి కార్మిక సంఘం పెట్టారు, దానికి ఆమె గౌరవ అధ్యక్షురాలు.
అవును
పెట్టినప్పుడు జాగృతి అనేది సపరేటు, అది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక ఉపాంగం.
అవును.
కానీ సింగరేణిలో ఆ జాగృతి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టే వాళ్ళకు కూడా ప్యారలల్గా జాగృతి అనేటువంటిది కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ చేయటంలో అనేక యూనిట్స్ పెట్టుకున్నారు. కానీ సింగరేణి కార్మిక సంఘం మాత్రం అఫీషియల్గానే బీఆర్ఎస్ సింగరేణి కార్మిక సంఘం వర్సెస్ ఏఐటీసీ పోటీ జరిగినాడు బీఆర్ఎస్ మొత్తం బ్యాకింగ్ ఉంది, ఆవిడ గౌరవ అధ్యక్షురాలుగా ఉంది.
ఓకే.
కాబట్టి కవితకు దానికి సంబంధం లేదనేది కరెక్ట్ కాదు, అన్సైంటిఫిక్. ఇవాళ పక్కకు తొలగించారు అన్నప్పుడు ఆర్గనైజేషన్గా పక్కకు తొలగించవచ్చు, ఎందుకంటే పార్టీ మొత్తం కేసీఆర్ అనుకున్న తర్వాత ఒక మనిషిని తొలగించడం అనేది ఒక్క కవిత కాదు, ఎవరినైనా వేరు చేయొచ్చు ఆర్గనైజేషన్ మొత్తం ఒక పక్క నిలబడ్డప్పుడు. కానీ జనం మీద తాను ఇచ్చేసినటువంటి స్టేట్మెంట్స్ నష్టం చేసే అవకాశం ఉంది భవిష్యత్తులో, అంటే మాస్ యాక్టివిటీ మీద.
ఓకే.
కాబట్టి ఆ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. మళ్ళీ రెండోసారికి మూడోసారికి తగ్గిపోద్ది, మొదటిసారి మాత్రం ఆ ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
ఇక జూబ్లీ హిల్స్ ఎలక్షన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడ జనరలైజ్ చేయలేము, రాష్ట్రానికి వర్తింపజేయలేము. ఎందుకు వర్తింపజేయలేము అంటే మరి బీఆర్ఎస్ అభ్యర్థి చనిపోయి ఉన్నటువంటిది పరిస్థితి, గోపీనాథ్ చనిపోయి ఉన్నటువంటి పరిస్థితి.
అవును
కాబట్టి భార్య నిలబెడితే అంతో ఇంత సానుభూతి ఉండేటువంటి అవకాశం ఉంది.
అవును
అన్ని చోట్ల సానుభూతి పనిచేస్తుందా లేదని చెప్పలేము. సానుభూతి పనిచేస్తే స్ట్రాంగ్గా బీఆర్ఎస్ గెలవటమా లేకపోతే స్ట్రాంగ్ కంటెండర్గా నిలబడవచ్చు. అదేం లేకపోతే ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ పోలరైజేషన్ పెరుగుతూ ఉంది రోజు రోజుకు.
అవును.
ఈ పెరుగుతున్నటువంటి క్రమంలో తర్వాత మొదటి నుంచి కూడా హైదరాబాద్లో బీజేపీ స్ట్రాంగ్ ఆర్గనైజేషన్, మిగతా రాష్ట్రం అంతా పలచగున్నప్పుడు కూడా హైదరాబాద్లో స్ట్రాంగ్ ఆర్గనైజేషన్. కాబట్టి బీజేపీని తక్కువగా అంచనా అంచనా వేయడానికి వీల్లేదు.
అవును
అందుకని ఇవాళ ఉన్నటువంటి ఒకటి రెండు ఏదో సంస్థలు సరే క్రెడిబిలిటీ ఉన్నా లేకున్నా కొన్ని సంస్థలు ఆ సర్వేలలో కాంగ్రెస్ ఫస్ట్ పొజిషన్లో ఉంటుంది, బీజేపీ సెకండ్ పొజిషన్లో ఉంటుంది, థర్డ్ పొజిషన్లో బీఆర్ఎస్ ఉంటుందని ఇస్తున్నాయి. అవి సైంటిఫిక్ అవునా కానా తర్వాత ఆ వాస్తవానికి ఇప్పుడు చేసే సర్వేలు కరెక్ట్ ఉండవు.
అవును అవును.
ఆ ఎగ్జిట్ పోల్స్ అయితేనే కొద్దిగా ఎక్యురేట్కి దగ్గర ఉండేటువంటి అవకాశం ఉంది. రేపనంగా కూడా ఏదైనా సంఘటన జరిగితే ఓటింగ్ ప్యాటర్న్లో చేంజ్ వస్తుంటుంది. కాబట్టి ఇంతకుముందు మనం ప్రెడిక్ట్ చేయలేం, కానీ ఖచ్చితంగా డ్రైవింగ్ సీట్లో కాంగ్రెస్ ఉంటుంది. తర్వాత బీఆర్ఎస్ బీజేపీ మీద సీలిక సమానంగా ఉంటే కాంగ్రెస్కి అడ్వాంటేజ్. అట్లా కాకుండా బీఆర్ఎస్ ఏదో ఒకటి జీరో లెవెల్ దగ్గర ఉంటే మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో జరిగినట్టు జరిగే అవకాశం ఉంది.
ఓకే.
బీజేపీ జరిగి గెలిచినటువంటి ఎనిమిది సీట్లలో కూడా బీఆర్ఎస్ జీరో లెవెల్కి పోయింది, పది శాతం పదిహేను శాతం ఓట్లే వచ్చినాయి.
ఓకే
ఇక్కడ కూడా అటువంటిది ఏదైనా జరిగితే రిజల్ట్ అటు ఇటు కావచ్చు. అట్లా కాదు బీఆర్ఎస్ శక్తివంతంగా ఉంటుంది, బీజేపీ ఎట్లాగో శక్తివంతంగా ఉంటుంది, బీఆర్ఎస్ కూడా శక్తివంతంగా నిలబడగలుగుతుంది అంటే కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అవకాశం ఉంది.
ఓకే ఓకే
తర్వాత రెండోది అభ్యర్థుల ఎంపిక కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది ఉప ఎన్నిక కాబట్టి. అభ్యర్థుల్ని ఎట్లా సెలెక్ట్ చేస్తారు, తర్వాత ఏ ఇప్పుడు ఉన్నటువంటి స్థితిలో హైదరాబాద్లో కొంత రిలీజియస్ పోలరైజేషన్ ఉంది, ఆ తర్వాత ఇప్పుడు ఆంధ్ర సెటిలర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ వైఖరి ఏ విధంగా ఉంటుంది, ఇటువంటి అన్ని కూడా కొన్ని other than state general factors కన్నా జూబ్లీహిల్స్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలు ఎట్లెట్లా వర్కౌట్ చేస్తాయి అనేది ఎలక్షన్ దగ్గరకు వస్తూ ఉంటే బయటపడుతుంది.
ఓకే ఓకే ఓవరాల్గా ఫైనల్గా కాంగ్రెస్ కొంత పాజిటివ్నెస్ అయితే ఉందంటారు, అంతే కదా సార్?
ఎస్.
ఓకే, ఇంకొక విషయం సార్, దీంట్లో మన పార్లమెంటు సమావేశాలు ముగిశాయి. నూట ఇరవై గంటలు నడవాల్సిన పార్లమెంటు మాత్రం ఆ సభ కేవలం ముప్పై ఏడు గంటలు మాత్రమే సమావేశాలు జరగడం నిజంగా ఇది శోచనీయమైన అంశం. అఫ్కోర్స్ కొన్ని బిల్లులకు ఆమోదం పొందడం కావచ్చు, అనూహ్య పరిణామాల మధ్య కూడా ఇవి మరి నిన్నటితో ముగిసిపోయినాయి. దీంట్లో మరి ఉపరాష్ట్రపతి ఆ పదవికి ఆయన రాజీనామా చేయడం జగదీష్ గారు, సో దీన్ని ఎట్లా చూస్తాం? ఎట్ the same time అదే ఉపరాష్ట్ర పదవి ప నామినేషన్ కాంగ్రెస్ వేయడం కావచ్చు, బీజేపీ మరి దీంట్లో బీజేపీ కాంగ్రెస్ వాస్తవానికి మరి బలం తక్కువ ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ నామినేషన్ వేయడం, దానికి సోనియా గాంధీ గారు కూడా దాంట్లో మరి పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయినట్టు కనిపిస్తుంది. అదే సమయంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మరి జస్టిస్ సుదర్శన్ రెడ్డి మన తెలుగువాడు, అందరు కూడా మరి సహకరించండి, ఉపరాష్ట్రపతి పదవిలో కూర్చోబెడదాం. గతంలో పివి నరసింహారావు కూడా మనం ఏదైతే ఇన్స్పిరేషన్గా ఉన్నామో అదే ఇన్స్పిరేషన్ ఇప్పుడు కొనసాగిద్దామని చెప్పడం కావచ్చు. మరి పార్లమెంటు సమావేశాల్లో ఇప్పటికి సంబంధించిన